మనిషి శరీరం దేవుడు స్వయంగా నిర్మించిన ఒక పవిత్ర ఆలయం. ఆ ఆలయంలో వెలిగే దీపం మన ఆహారం. మనం ఏం తింటామో మన శరీరం అదే అవుతుంది. మనం ఏం తాగుతామో మన రక్తం అదే అవుతుంది. మనం ఏం ఆలోచిస్తామో మన ముఖం అదే ప్రతిబింబిస్తుంది. అందుకే పెద్దలెప్పుడూ చెప్పేవారు, అందం బయటనుంచి రాదు, లోపల్నుంచి పుడుతుంది అని. చర్మం అందంగా ఉండటం అంటే కేవలం వెలుపల రాసే క్రీములు, లోషన్లు, ఫేస్ ప్యాక్సు కాదు. అవి తాత్కాలికం. నిజమైన అందం మన లోపల తీసుకునే ఆహారంలో ఉంటుంది. మనం తినే ఆహారం మన రక్తాన్ని శుభ్రపరుస్తుంది. రక్తం శుభ్రమైతే చర్మం స్వయంగా వెలుగుతుంది. మనం తినే ఆహారం మన శరీరానికి శక్తిస్తుంది. శరీరం ఆరోగ్యంగా ఉంటే చర్మం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ప్రాచీన కాలంలోని మహిళల చర్మం సహజంగా కాంతివంతంగా, ఆరోగ్యంగా ఉండడానికి ప్రధాన కారణం వారి ఆహార జీవనశైలి. వారు ప్రకృతికి దగ్గరగా జీవిస్తూ రసాయనాలు లేని సహజ ఆహారాలను మాత్రమే తీసుకునేవారు. తాజా కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, ధాన్యాలు, పాలు, నెయ్యి వంటి సాత్విక ఆహారం వారి దినచర్యలో భాగంగా ఉండేది. ఈ ఆహారం శరీరాన్ని లోపల నుంచి శుభ్రపరిచి రక్తప్రసరణను మెరుగుపరచడంతో చర్మానికి సహజమైన మెరుపు వచ్చేది. కృత్రిమ రంగులు, సంరక్షకాలు లేని ఆహారం వల్ల విషపదార్థాలు శరీరంలో పేరుకుపోక చర్మం స్పష్టంగా ప్రకాశించేది. అదేవిధంగా సహజ ఆహారంతో పాటు వారు తగిన నిద్ర, శారీరక శ్రమ, సూర్యకాంతి మరియు స్వచ్ఛమైన గాలి పొందేవారు. ఆయుర్వేద సూత్రాల ప్రకారం తినే ఆహారం ఋతువులకు అనుగుణంగా జీవించడం వల్ల హార్మోన్ల సమతుల్యత కాపాడబడేది. దీనివల్ల చర్మం మీద ముడతలు, మచ్చలు తక్కువగా ఉండేవి. అందుకే ప్రాచీన మహిళల అందం కేవలం అలంకరణ వల్ల కాకుండా వారి సహజ జీవన విధానం మరియు శుద్ధమైన ఆహారమే వారి చర్మానికి ఆ కాంతినిచ్చింది. శుభ్రమైన ఆహారం, పవిత్రమైన ఆహారం, ప్రకృతి ఇచ్చిన ఆహారం. అందుకే వారి చర్మం ఎప్పుడూ వెలుగుతూ ఉండేది. మనం కూడా అదే మార్గాన్ని అనుసరిస్తే మన చర్మం కూడా నెమ్మదిగా దేవతల లాంటి కాంతిని పొందుతుంది. Welcome to TanyaTalksToday. జ్ఞానం, ఆరోగ్యం, ఆధ్యాత్మికత ఇవన్నీ కలిపిన మరిన్ని వీడియోల కోసం తాన్యా టాక్స్ టుడేను లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో చర్మాన్ని సహజంగా కాంతివంతంగా మార్చే శక్తివంతమైన అంశాలను నేను మీకు పరిచయం చేయబోతున్నాను. ఇందులో నేను పంచుకోబోయే ఆహారాలు మరియు పానీయాలను తప్పకుండా ఈ వీడియోలో చేర్చుకుని కనీసం 3 నెలల పాటు నియమంగా పాటిస్తే ఉత్తమమైన ఫలితాలను మీరు స్వయంగా గమనించగలరు. రసాయనాలు లేని సహజ మార్గంలో శరీరాన్ని లోపలి నుంచి పోషిస్తూ చర్మానికి సహజమైన మెరుపు తీసుకువచ్చే ఈ విధానాలు మీ అందాన్ని మరింత పెంచుతాయి. చర్మం అందంగా ఉండాలంటే మొదటి ఔషధం నీరు. నీరు అంటే కేవలం దాహం తీర్చడం కాదు, అది మన శరీరాన్ని శుభ్రపరిచే పవిత్ర శక్తి.
మనం రోజంతా తినే ఆహారం, మనం శ్వాసించే గాలి, మనం అనుభవించే ఒత్తిడి, ఇవన్నీ శరీరంలో విషాలను సృష్టిస్తాయి. ఆ విషాలను బయటకు తీస్తుంది నీరు. ప్రతి ఉదయం లేచిన వెంటనే ఒక గ్లాస్ గోరువెచ్చని నీరు తాగితే శరీరం నిద్రలో ఉన్నప్పుడు సేకరించిన మలినాలు బయటకు వస్తాయి. రక్తం శుభ్రం అవుతుంది. చర్మం నెమ్మదిగా మృదువుగా మారుతుంది. నీరు శరీరంలో ప్రవహించే జీవశక్తి. మనం ఎంత నీరు తాగుతామో అంతగా మన చర్మం వెలుగుతుంది. తరువాత నిమ్మకాయ. నిమ్మకాయలో ఉన్న విటమిన్ సి చర్మాన్ని లోపలి నుంచి వెలగిస్తుంది. ఉదయం గోరువెచ్చని నీటిలో కొంచెం నిమ్మరసం కలిపి తాగితే రక్తం శుభ్రం అవుతుంది. చర్మం మచ్చలు తగ్గుతాయి. సహజమైన కాంతి పెరుగుతుంది. నిమ్మకాయ శరీరంలో ఉన్న మలినాలను కరిగించి బయటకు పంపుతుంది. శరీరం శుభ్రమైతే చర్మం కూడా శుభ్రంగా మారుతుంది. నిమ్మకాయ మన శరీరానికి శుద్ధి చేసే శక్తి. మనం నిమ్మరసం తాగినప్పుడు శరీరం లోపల ఒక పవిత్రత పుడుతుంది. ఆ పవిత్రత ముఖంలో కాంతిగా కనిపిస్తుంది. క్యారెట్ కూడా చర్మానికి అద్భుతమైన వరం. క్యారెట్లో ఉన్న బీటా కెరోటిన్ చర్మాన్ని సూర్యకాంతి నుంచి రక్షిస్తుంది. చర్మం సహజంగా పింక్ టోన్లోకి మారుతుంది. రోజూ ఒక క్యారెట్ తింటే చర్మం మృదువుగా, కాంతివంతంగా మారుతుంది. క్యారెట్ రక్తాన్ని శుభ్రపరుస్తుంది. రక్తం శుభ్రమైతే చర్మం స్వయంగా వెలుగుతుంది. క్యారెట్ తిన్నప్పుడు శరీరంలో ఒక చల్లదనం పుడుతుంది. ఆ చల్లదనం ముఖంలో ప్రశాంతతగా కనిపిస్తుంది. మామిడిపండు పురాణాల్లో అమృతఫలమని పిలిచారు. మామిడిలో ఉన్న విటమిన్ ఏ, ఈ చర్మాన్ని లోపలి నుంచి పోషిస్తుంది. చర్మం మృదువుగా, వెలిగేలా చేస్తుంది. మామిడి తింటే చర్మం సహజంగా గ్లో అవుతుంది. మామిడిపండు శరీరానికి శక్తిస్తుంది, చర్మానికి కాంతి ఇస్తుంది. మామిడిపండు తిన్నప్పుడు శరీరంలో ఒక తీపి శక్తి పుడుతుంది. ఆ తీపి శక్తి ముఖంలో కాంతిగా మారుతుంది. పాలు శుభ్రత, శాంతి, కాంతి. పాలు శరీరానికి శాంతి ఇస్తుంది, చర్మానికి మృదుత్వం ఇస్తుంది. పురాణాల్లో దేవతలు పాలు, నెయ్యి, పెరుగు తీసుకునేవారని చెబుతారు. అందుకే వారి చర్మం కాంతివంతంగా ఉండేది. రాత్రి పడుకునే ముందు ఒక గ్లాస్ పాలు తాగితే చర్మం నెమ్మదిగా వెలుగుతుంది. పాలు మన శరీరాన్ని లోపలి నుంచి చల్లబరుస్తుంది. చర్మం ప్రశాంతంగా మారుతుంది. పాలు తాగినప్పుడు మనసులో కూడా ఒక శాంతి పుడుతుంది. ఆ శాంతి ముఖంలో కనిపిస్తుంది. కొబ్బరినీరు దేవతల ప్రసాదం. కొబ్బరినీరు చర్మానికి సహజమైన టోనర్. ఇది రక్తాన్ని శుభ్రపరుస్తుంది. చర్మం పసుపు రంగు నుంచి సహజమైన పింక్ టోన్లోకి మారుతుంది. వారంలో 3 సార్లు తాగితే చర్మం మృదువుగా, కాంతివంతంగా మారుతుంది. కొబ్బరినీరు శరీరానికి శక్తి ఇస్తుంది, చర్మానికి జీవం ఇస్తుంది. కొబ్బరినీరు తాగినప్పుడు శరీరంలో ఒక పవిత్రత పుడుతుంది.
ఆ పవిత్రత ముఖంలో కాంతిగా కనిపిస్తుంది. ద్రాక్ష రక్తాన్ని పవిత్ర చేసే ఫలం. ద్రాక్షలో ఉన్న యాంటీఆక్సిడెంట్లు చర్మాన్ని వృద్ధాప్యం నుంచి కాపాడతాయి, రక్తాన్ని శుభ్రపరుస్తాయి. ద్రాక్ష తింటే చర్మం సహజంగా వెలిగిపోతుంది. ద్రాక్షలో ఉన్న సహజ చక్కెర శరీరానికి శక్తి ఇస్తుంది. చర్మం పింక్ టోన్లోకి మారుతుంది. ద్రాక్ష తిన్నప్పుడు శరీరంలో ఒక తేలికపాటి శక్తి పుడుతుంది. ఆ శక్తి ముఖంలో కాంతిగా మారుతుంది. బాదం దేవతల అందం రహస్యం. బాదం చర్మానికి బంగారం లాంటిది. ఇందులో ఉన్న విటమిన్ ఇ చర్మాన్ని లోపలి నుంచి పోషిస్తుంది, ముడతలు తగ్గిస్తాయి, చర్మం పింక్ టోన్లోకి మారుతుంది. రాత్రి 5 బాదం నానబెట్టి తింటే చర్మం నెమ్మదిగా వెలుగుతుంది. బాదం శరీరానికి శక్తి ఇస్తుంది, చర్మానికి కాంతి ఇస్తుంది. బాదం తిన్నప్పుడు శరీరంలో ఒక బలమైన శక్తి పుడుతుంది. ఆ శక్తి ముఖంలో కాంతిగా మారుతుంది. మన భారతీయ ఆహారం కూడా చర్మానికి అద్భుతమైనది. గోధుమలో ఉన్న ఫైబరు, బియ్యంలో ఉన్న శక్తి చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. సహజమైన ఆహారం తింటే చర్మం స్వయంగా వెలుగుతుంది. మనం తినే అన్నం, రొట్టెలు, పప్పులు ఇవన్నీ చర్మానికి సహజమైన పోషణ ఇస్తాయి. మనం సహజమైన ఆహారం తిన్నప్పుడు శరీరంలో ఒక స్థిరమైన శక్తి పుడుతుంది. ఆ శక్తి ముఖంలో కాంతిగా కనిపిస్తుంది. పసుపు దేవతల కాంతి. పసుపులో ఉన్న కుర్క్యుమిన్ చర్మాన్ని లోపలి నుంచి శుభ్రపరుస్తుంది. మచ్చలు తగ్గుతాయి, చర్మం కాంతివంతంగా మారుతుంది. పసుపు పాలు చర్మానికి దేవతల ప్రసాదం. పసుపు శరీరాన్ని శుభ్రపరుస్తుంది, చర్మాన్ని వెలిగిస్తుంది. పసుపు తిన్నప్పుడు శరీరంలో ఒక పవిత్రత పుడుతుంది. ఆ పవిత్రత ముఖంలో కాంతిగా కనిపిస్తుంది. అందం అంటే వెలుపల రాసే క్రీములు కాదు, మన లోపల తీసుకునే ఆహారం. ఈరోజు చెప్పిన ఆహారాలు మన శరీరాన్ని శుభ్రపరుస్తాయి, మన రక్తాన్ని పవిత్రం చేస్తాయి, మన చర్మానికి దేవతలలాంటి కాంతి ఇస్తాయి. సహజమైన ఆహారం తినండి, సాత్వికమైన ఆహారం తినండి. మీ చర్మం, మీ మనసు రెండూ వెలుగుతాయి. జ్ఞానం, ఆరోగ్యం, ఆధ్యాత్మికత ఇవన్నీ కలిపిన మరిన్ని వీడియోల కోసం తాన్యా టాక్స్ టుడేను లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.